నేను నవ్వలేదు అనే అబద్ధం చెప్తాడు నాన్న. నువ్వు నవ్వావు అని నిజం చెప్తాడు వాడు. ఎలాగా? అంతట్లోకే నాకు మొట్టికాయ సంగతి జ్ఞాపకం వచ్చింది. ఆ సందట్లో చటుక్కున ఒక్కటి కొట్టాను వాడు అటు తిరిగి ఉన్నప్పుడు. ఆ వెనకతల ఇంకో అబ్బి ఇంకో పిల్లాడిని ఎత్తుకున్నాడు కదా, ఆ పిల్లాడు నన్ను చూసి కాపీ కొట్టాడు. అంటే ఓ మొట్టికాయ కొట్టాడు. అందరూ నవ్వేశారు. తర్వాత యుద్ధం జరిగింది. దీనికంతా ఫలితం ఆయనకి గుండు ఉండటమే కదా. అలా అని పెద్ద క్రాపింగ్ ఉన్నా కష్టమేననుకో. గుండు ఉంటే ప్రైవేట్ మాస్టరు ఒక దెబ్బ కొట్టేసరికి పారిపోవచ్చు. అదే క్రాపింగ్ ఉంటేనా ముందస్తుగా జుట్టు గట్టిగా పట్టుకొని తర్వాత చాలాసేపు చితక్ కొట్టేస్తాడు. ఒక్కోసారి ఇలా పైకి ఎత్తి పట్టుకుంటాడు. ఇందాక చెప్పానే సంబరంలో సంగతి. ఆ వేళ నాన్న ఇంటికి వెళ్ళాక కోపడ్డాడు కదా నా మీద, ఎందుకు వాడిని బోడిగుండు అనాలి అసలు అంటూ. వాడికి నిజంగా గుండు ఉందిగా అన్నాను నేను. ఏడిశావు బోడి నిజం నువ్వును అని గసిరాడు నాన్న. నాన్న ఇలా అనగానే ఎందుకో అమ్మకి నవ్వు వచ్చింది. వాడు చెప్పిన నిజం దాని గురించే కదా అంది. అప్పుడు నాన్నకి నిజం కోపం వచ్చేసింది. వేళాపాలా ఉండద్దు నిజం చెప్పడానికి అన్నాడు. ఇగో నిజం చెప్పేస్తాను విను, నాకు ఇంత అనుభవం ఉంది కానీ ఈ నిజం అనేది ఎప్పుడు చెప్పాలో నిజంగా బాగా తెలీదు. ఒక్కోసారి మా ఇంట్లో అమ్మ మినపరొట్టి చేస్తుందా ఆదివారం నాడు, సరిగ్గా తినడానికి టైం అయినప్పుడే కొందరు మీసాల వాళ్ళు నాన్నతో మాట్లాడడానికి వచ్చేస్తారు. ఎంతసేపటికి లేచి వెళ్ళరు. నాన్న వచ్చేదాకా అమ్మ నాకు రొట్టె పెట్టదు. ఆ రొట్టెమో చల్లారిపోతుంది. ఎలాగా? పాపం అమ్మ విసుక్కుంటుంది కదా. పోనీ వాళ్ళకి పెట్టుదామంటే మేము ముగ్గురం కదా అని కొంచెంగానే చేసింది. మరి కబుర్లు చాలు, ఇంకా ఇళ్ళకి పోండి అని గసురుతాననుకో, నా మాట ఖాతరు చేయరు. మినపరొట్టి చల్లారిపోతోంది, మీసాల వాళ్ళు ఎప్పుడు పోతారో అని నాలో నేనే వాళ్లకు వినపడేలా విసుక్కుంటే వాళ్ళు ఇలా మొహాలు పెడతారు. ఆనక నాన్న నన్ను పట్టుకుని మొట్టికాయ వేస్తాడు. నిజమైతే మాత్రం అప్పుడు ఎందుకు చెప్పాలని మళ్ళీ నవ్వుతాడు కూడా. ఇంకోసారి ఇలాగే అయింది. నాన్న ఊళ్ళో లేడు. నాకు అర్జెంటుగా డబ్బు కావాల్సి వచ్చింది. అమ్మని అడిగాను కదా అర్జెంటుగా డబ్బు కావాలి అని. ఏడిసావు లేదు పో ఇంట్లో, అసలే ఇబ్బందిగా ఉంది అంది అమ్మ. నాకు నాన్న మీద కోపం వచ్చేసింది. డబ్బులు ఇవ్వకుండా ఊరెళ్ళి అమ్మని ఇలా కష్టపెడతాడా అని. సరే, నాకు అర్జెంటుగా కావాలిగా. లావుపాటి పక్కింటి పిన్నగారి దగ్గర ఓ అర్ధన అప్పు అడిగాను. ఓ కాణి పెట్టి ఓ బొంగరం కొని మిగతా డబ్బులో బియ్యం బస్తా, బొగ్గులు అవి కొందామని.
ఆవిడ నా మాట నమ్మదే. ముద్దిస్తావా అంది అర్ధనా సంగతి చెప్పకుండా. నాకు కోపం వచ్చేసింది. నిజం చెప్పినా లోకులు నమ్మరు కదా అని. లోకులు అంటే పిన్నిగారు వాళ్ళును. కానీ నేను చెప్పింది నిజం కాదట. అమ్మ దగ్గర డబ్బులు ఉన్నాయట. ఉత్తినే అంది లేదని. లేదు అంటే ఇవ్వను అని అర్థం అన్నమాట అని అప్పుడు తెలిసింది. ఈ అమ్మ మాటలు గుబుక్కున అర్థం అవవు. అంతెందుకు, అమ్మ పేరు రాధ కదా, నాన్న రాధ అంటాడు, ఒక్కోసారి పిల్ల అంటాడు. అంటే నవ్వుతుందా? నేను అలా పిలిస్తే చప్ వెదవకానా అంటుంది కోపంగాను నవ్వుతూను. ఓసారి భలే అయి భలేగా అయిందిలే. నాన్న ఏం చేశాడంటే, అది కాదు, ముందస్తుగా అమ్మ వంటింట్లో వంట చేస్తుంది. నాన్న ఏం చేశాడంటే తలుపు దగ్గర దాంకుని అచ్చంగా నాలాంటి గొంతుకతోనే పిల్ల వంట అయిందా అన్నాడు. అనేసి నవ్వుతూ వంటింట్లోకి వెళ్ళాడు. అమ్మ అటువైపు తిరిగి ఉందిగా, చూడలేదు, నేనే అనుకుంది. ఆ పళంగా వెదవకాన ఏమిటా పొగరు అంటూ గిర్రున ఇటు తిరిగింది. తిరిగితే ఇంకేముంది, ఆశ్చర్యం, అక్కడ నేను లేను, నాన్న ఉన్నాడు. అయితే నాన్న ఇందాక నవ్వుతున్నాడు, ఇప్పుడు ఆశ్చర్యపడి పోయేస్తున్నాడు. అప్పుడు అమ్మకి కోపం వచ్చేసింది. బాగుంది, మంచి చెడ్డ లేకుండా ఏమిటా సరసాలు అంది. సరసాలు అంటే నాకు తెలియదు. నాన్న నవ్వేసి అమ్మ పక్కనే కూర్చుని నువ్వు పిల్లవి కావా అన్నాడు. అయినా అమ్మ నవ్వలేదు. ఛ, నోట ఎలాంటి మాటలు వచ్చాయమ్మా అంది మెల్లిగా. అంతట్లోకి అమ్మ కళ్ళల్లోంచి మెల్లిగా నీళ్లు వచ్చాయి. అమ్మ ఏడుస్తోంది. మా అమ్మని నువ్వెందుకు కోప్పడ్డావు అని నాన్నని నేను కోప్పడ్డాను. అబ్బే, అమ్మ ఏడవటం లేదు, ఉల్లిపాయలు తరుగుతోంది కదూ అందుకు అన్నాడు నాన్న అమ్మకి కళ్ళు తుడుస్తూ. కానీ అక్కడ అస్సలు ఉల్లిపాయలు లేవు. అక్కడ ఉల్లిపాయలు లేవు అన్నాను నేను. నాన్నకి కోపం వచ్చింది. నేను నిజం చెప్పినా సరే హూ అన్నాడు కోపంగా. అందుకే నిజం ఎప్పుడు చెప్పాలో నాకు నిజంగా తెలియదన్నాను. నన్ను అడిగితే నిజం ఎప్పుడూ చెప్పకూడదు. ఎప్పుడు అంటే అస్సలు ఎప్పుడు నిజం చెప్పకూడదని కాదు, అస్తమానం ఎప్పుడు అని అర్థం అన్నమాట. ఇప్పుడు నేనున్నానా? బాబాయ్ ఉన్నాడా? బాబాయ్ నేను ఎప్పుడైనా అలా షైర్కి వెళ్తామా? అక్కడ కొందరు హాస్టల్ కుర్రాళ్ళు ఉంటారు కదా, అప్పుడు రెండు జడల అమ్మాయో ఒక్క జడల అమ్మాయో రోడ్డు మించి నడిచి వెళ్ళిపోతుంది కదా. అప్పుడు ఈ బాబాయి వాడి ఫ్రెండ్లు ఈల వెయ్యాలి కదా, వాళ్ళకి పాపం రాదు కదా. అప్పుడు నన్ను ఈల వేసి పెట్టమంటారు. నేను ఖయ్యమని ఈల వేస్తా, నాకు బాగా వచ్చు. రౌడీల దగ్గర నేర్చుకున్నానులే. రౌడీలు బీడీలు కాలుస్తారు, నేను కాల్చననుకో. అయినా నా దగ్గర కొంచెం ఉన్నాయి, జటకా బండి తోలినప్పుడు చెవిలో పెట్టుకోవాలిగా, అందుకు.
బీడీలు ఇంకొందుకు కూడా మంచివి. అమ్మ లేనప్పుడు బామ్మ దగ్గరికి వెళ్ళి మీద పడేస్తానంటే కానీ ఇచ్చేస్తుంది అందుకు. ఏ అప్పుడు నేను ఈల వేస్తే బాబాయి వాడి ఫ్రెండ్లు కలిసి ఓ కానీయో పదనాలో ఇచ్చేస్తారు. అప్పుడు నేను ఆ కానీయో పదనాలో పట్టుకుని ఇంటికి వస్తానా? అమ్మ నా జేబులు తడిమి ఎక్కడిదిరా బుడుగు కానీయో పదనాలో అంటుంది. తమిడి అంటే జేబులు వెతికి కానీలు లాక్కోవడం. అప్పుడు నేను ఆ కానీ ఎక్కడిదో చెప్పాననుకో కోర్టేస్తుంది. ఇంకెప్పుడు అలాంటి పని చేయకే జులాయి వెధవా అంటుంది. అందుకని ఓసారి నిజం చెప్పి మొట్టికాయలు తింటే రెండోసారి నిజం చెప్పకూడదు. అయినా ఈ పెద్దాళ్ళకి అన్ని గొడవలు కావాలి. నేను మొగాణ్ణి కదా, వీధిలోకి వెళ్ళి కానీ సంపాదించుకు వస్తే ఎక్కడిది అని ఎందుకు అడగడం? ఎందుకు మనమే మన చేత అనవసరంగా నిజం చెప్పడం, మళ్ళీ కొట్టడం? అందుకే నాకు కోపం, అన్ని గొడవలు వీళ్ళకెందుకు అని. ఆఖరికి బాబాయి సీతకి లవ్ లెటర్ రాసినా వీళ్ళకే కావాలి. లవ్ లెటరు అంటే నాకు తెలియదు. ఇవి బాబాయ్ దగ్గర ఉంటాయి, బోల్డు ఉంటాయి. రాసి మళ్ళీ చింపేస్తాడు, మళ్ళీ రాస్తాడు. ఏ ఓసారి బాబాయి ఈ లెటరు చూడ్డానికి అచ్చు ఉత్తరంలా ఉంటుందిలే, నా చేతికిచ్చి సీతకిచ్చి రమ్మన్నాడు. నేను వెళ్ళేసరికి సావిట్లో సీత నాన్న కూర్చున్నాడు. వాడికి ఎందుకు చెప్పు అన్ని గొడవలును. ఎవరికరా ఉత్తరం అన్నాడు. ఎవరికో నీకెందుకురా అన్నాను నేను. బడవా ఇలా రా అనేసి వాడు నన్ను గబుక్కొని పట్టేసుకున్నాడు. చేతిలో ఉత్తరం లాక్కు చూశాడు. చూసి హూ అన్నాడు. ఏం పొగరు రాస్కెల్, నా కూతురికి ఉత్తరం రాస్తాడా, చెప్తా ఉండు అన్నాడు వాడు. లేకపోతే నీకు రాస్తాడా అన్నాను నేను. అసలు బాబాయ్ ముందరే చెప్పాడు వాళ్ళ నాన్నకి చచ్చినా ఇవ్వద్దని. మరి వీడు లాక్కున్నాడు కదా, ఎలా? వీడు మా నాన్న అందరూ కలిసి బాబాయ్కి ప్రైవేట్ చెప్పేస్తారని నాకు అవమానం వేసింది, జాలి కూడా వేసింది. వీళ్ళ మీద కాదు, బాబాయ్ మీద. వేశాక అప్పుడు ఒకలా అనుకున్నా, బాబాయ్ని రక్షించాలని. నేను ఇలా అందరినీ బోల్డు సార్లు రక్షిస్తాను. రక్షించడం అంటే కాపాడడం అంటే నాకు తెలియదు. ఏ సీత నాన్న ఆ ఉత్తరం పట్టుకుని ధామ్ ధూమ్ అంటున్నాడు కదా, అది లాక్కు పారిపోవాలనుకున్నా. కానీ అందదే, వాడు చాలా ఎత్తు కదా. ఓసారి నన్ను ఎత్తుకోవు అని అడిగా. చెప్ నోర్ముయ్యి, నిన్ను మీ బాబాయిని కూడా చితక్కొట్టేస్తాను అన్నాడు. అప్పుడు నేను కొంచెం దూరంగా నిల్చున్నాను. బాబాయిని రక్షించడం ఇంకెలా? అప్పుడు ఇంకో ఉపాయం వచ్చింది. ఉపాయం అంటే అబద్ధం. ఊరే సీతనాన్న, మరే ఆ ఉత్తరం బాబాయ్ కాదు, నేనే రాశా, ఓచ్చి అనేసి పరిగెట్టి వెళ్ళిపోయా.
అయినా లాభం లేదనుకో, వాడు మా ఇంటికి వచ్చేశాడు. అప్పుడు బాబాయి వంటింట్లో దాక్కుందా దాక్కున్నాడు. నాన్న వాళ్ళు సీత నాన్నతో మాట్లాడారు. తర్వాత సీతకి బాబాయికి పెళ్లి చేసేద్దాం అన్నారు. చివరికి నన్ను కొట్టారనుకో. నేను ఇంకోసారి ఇలాగే నాన్నని రక్షించాను. నాన్న ఆవేళ అద్దం కింద పడేసి బద్దలు కొట్టేశాడు. అమ్మ చూస్తే కోప్పడేస్తుందని భయపడి భయపడుతున్నాడు. అప్పుడు నేను అమ్మ దగ్గరికి వెళ్ళి అద్దం నేనే పగలగొట్టానని అబద్ధం చెప్పేశాను. ఎలాగా నన్ను అల్లరి వెధవా అంటారుగా, అది కూడా నేనే చేశానంటే నష్టం ఏమిటి? అప్పుడు నాన్నేమో అమ్మ చూడకుండా నన్ను ముద్దు పెట్టుకుని అర్ధనాకాని ఇచ్చేశాడు. చూసావా, అబద్ధం చెప్తే ఎంత లాభమో, అర్ధనాకాని అన్నమాట. అమ్మ కూడా నవ్వేసి ముద్దు పెట్టుకుంది. మళ్ళీ పెంకి పడవా అంది. ఎందుకో మరి. నేను మేలుకొని ఉన్నప్పుడు ఇలాగే తిడతారు అందరూ. నిద్రపోతున్నప్పుడు నేను ఎంతో ముద్దొస్తారుట. మళ్ళీ ఎంచేతో ఎంచేతంటే ఏం చెప్తాం అంటే ఏం చెప్పలేం అన్నమాట. వీళ్ళు అన్నీ ఇలాగే మాట్లాడతారు. ఇప్పుడేమో మనం నిద్రపోతున్నప్పుడు ముద్దొస్తామంటారా? ఇలాగే నేను మద్రాస్ క్రాపింగ్ దువ్వుకుంటే పండులా ఉంటానట, కుంటకపోతే ఉండనుట, ఇంకా జులాయి బడవలా ఉంటానుట. ఇలా అని అమ్మ చెప్తుంది. నాన్న కూడా చెప్తాడు, వాడు ఎప్పుడు అమ్మ పార్టీయేలే. ఏ మరి అమ్మ కూడా దువ్వుకుని జడేసుకోవాలి కదా, అప్పుడు పండులా ఉంటుంది కదా. అయినా ఒక్కొప్పుడు అమ్మ జుట్టు లేకపోయి ఉంటుంది కదా పొద్దున్నే. అప్పుడు నాన్న కాఫీ తాగటానికి వస్తాడుగా వంటింట్లోకి. అప్పుడు అమ్మ ఈ చేత్తో ఇలా కాఫీ ఇస్తుంది, ఇంకో చేత్తో ఇలా మొహం మీద జుట్టుని పైకి తోసుకుంటుంది చూడు. అప్పుడు నాన్న డేంజర్లో మాట్లాడ డేంజర్లా మాట్లాడాడు. ఆహాహాహా రాధా, ఆ జుట్టు అలా ఉంచరాదా, అలాగే ఎంతో బాగున్నావు కదా అనేస్తాడు కదా. ఎందుకనాలి ఎండ? అందుకే నాకు కోపం. నేను జుట్టు దువ్వుకోకపోతే బాగులేడు అంటాడు కదా, అమ్మకి ఎందుకు అనడా? నాకు ఒక రూల్స్ పెట్టేసి అమ్మకి ఇంకో రూల్స్ మార్చేస్తాడు. ఇలా రూల్స్ మార్చేస్తే నేను ఆశ్చర్యపడిపోయేస్తాను. రూల్స్ మార్చడం అంటే అన్యాయం చేయడంట అని బాబాయ్ చెప్పాడు. అన్యాయం అంటే నాకు తెలీదు. వీడు లేడు ఈ బాబాయి, వీడికి నాన్న పోలిక ఉంది. ఈ బాబాయికి నేను ఏడ్చినప్పుడు చూడటానికి బాగుంటుందట. అందుకని ఒక్కోసారి ఎవరూ లేకుండా నన్ను మొట్టికాయ కొట్టేస్తాడు, నేను ఏడిస్తే చూడాలని. నేను ఏడవను అనుకో, పెద్దవాళ్ళు ఏడవరుగా. అంతెందుకు, లావుపాటి పక్కింటి పిన్ని గారు మొగుడు గారు లేడు, వాడు ఏడిస్తే ముద్దొస్తాడేమో చూడటానికని ఓసారి ఓ ముట్టికాయ కొట్టా. నా చెయ్యి నొప్పెట్టింది కానీ వాడు ఏడవడే. అందుకని ఇంకోసారి రాయిబిడ్డ విసిరి కొట్టా. అప్పుడు వాడు కాడు, కానీ నేను ఏడ్చాను. వాడు ముందస్తుగా అబ్బా అనేసి గబుక్కున నన్ను పట్టేసుకుని నా క్రాపింగ్ మీద ప్రైవేట్ చెప్పేశాడు.
అందుకు వాడికి ఏడుపు వచ్చింటుందిలే. అయినా పెద్దవాడుగా అందుకని పైకి ఏడవకూడదు. అందుకనే బాబాయ్ కొట్టినా నేను ఎప్పుడైనా కానీ ఏడవను. ఏ నాన్న కూడా అంతే. నాన్నకి నేను ఏడిస్తే చూడటానికి ఎలా ఉంటుందో తెలియదు కానీ అమ్మకి కోపం వచ్చినా ఏడుపు వచ్చినా నాన్నకి నవ్వు వస్తుంది. అప్పుడు అమ్మ బాగుంటుందట. ఎవరైనా వింటే నవ్వరు అని నేను అంటే నాన్న ఏడిచాలేవోయ్ నాగన్నా అంటాడు పెంకి జల్ల పుచ్చుకుని. ఇలాగే నేను ఏమైనా అడిగితే నాన్నకి ఏం చెప్పాలో జ్ఞాపకం రాకపోతే ఏడిశావు అంటాడు. ఎందుకంటే ఒకసారి ప్రైవేట్ చెప్పాడు. ఇది నిజం ప్రైవేట్లే, ఎప్పుడైనా చెప్తారు కదా. ఏరా బుడుగు, మనకి పాలిచ్చే జంతువులు ఐదు చెప్పరా అన్నాడు. ఐదు పాలిచ్చే జంతువులు, హే ఇంత తెలియదనుకున్నావా అనేసి నేను చెప్పేశాను. కానీ తప్పంటాడే. నేనేం చెప్పానంటే ముందస్తుగా ఆవు గేది చెప్పాను. తర్వాత చిట్టి వాళ్ళు పట్టుకుని తాడు కడతారే అదేమిటి, మేక మేక అని ఇంకోటి చెప్పాను. ఆ తర్వాత రెండు ఆవులు అని చెప్పాను. నాన్న అమ్మ కూడా నవ్వేశారు. ఆవు ముందరే చెప్పావుగా, ఇంకో రెండు కొత్తవి చెప్పాలి అన్నాడు నాన్న. ఇంకా లేవు పో అన్నాను నేను. పోనీ మీరు చెప్పండి అంది అమ్మ. అమ్మలు నాన్నల్ని మీరు అంటారులే చాలామంది. నాన్న కొంచెంసేపు బుర్ర గోక్కుని గొర్రి అన్నాడు. మరే రెండోయ్ అంది అమ్మ అనేసి ఊరుకుంది. మరి ఇంకోటో ఇంకో వేలుంది కదా అన్నాను నేను. నాన్న ఏడ్చావు అని నన్ను కోపడేశాడు. అంటే ఇంకో వేలికి ఏం చెప్పాలో తెలియదన్నమాట. ఇలా అని అమ్మ అనేసింది కూడా అనేసి నవ్వేసింది. సశేషం. మిగతా భాగం రేపు.